హాయ్ అందరికీ. మరి హోటల్ స్టైల్లో చికెన్ లివర్ ఫ్రై టేస్టీగా రావాలంటే ఒకసారి వీడియో అయితే చూసేయండి. మరి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో అయితే సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. మరి ఆయిల్ వేడెక్కిన తర్వాత కడిగి పెట్టుకున్న లివర్లన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం చక్కగా కొంచెం వాటర్ కింద వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఆవిరైపోయి ఆయిల్ అయితే కనబడుతుంది కదా. చక్కగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. సన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా మంట పెడితే అడుగంటేస్తుంది కదా, అందుకనే సన్న మంట మీద అయితే ఫ్రై చేసుకుని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై అయితే అద్దరిపోయే టేస్ట్లో అయితే వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ విధంగా అదిగోండి, వాటర్ అంతా ఆవిరైపోయింది. ఆయిల్ అయితే బయటికి కనబడుతుంది కదా. మరి ఈ విధంగా ఉన్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సరిపడగా కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే వేసుకోవచ్చు, నేనైతే సరిపడగా వేసాను. అదిగోండి, గరం మసాలా అయితే వేసేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత అలాగే కొంచెం కరివేపాకు, అలాగే సరిపడగా కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఏదైనా టేస్ట్ ఉంటుంది కదా, అందుకనే కొత్తిమీర అయితే సరిపడగా వేసుకోండి. మరి ఇలా చేస్తే చికెన్ లివర్ ఫ్రై అదిరిపోయే టేస్టీ తోటి చాలా బాగుంటుందండి. హోటల్లో చాలామంది మరి ఇంత టేస్టీగా చికెన్ లివర్ ఫ్రై మీరు కూడా ట్రై చేస్తారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే సూపర్గా నచ్చింది. నేనైతే ఎలానే ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లో అయితే. ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు బయట నుండి తెచ్చుకునే కంటే మన ఇంట్లోనే ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా. మరి చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మరి అందరూ ఇష్టం, మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.